Hello all, welcome back to APKK collections. ఈరోజు రాము హ్యాండ్లూమ్స్కి వచ్చేసామండి. మంగళగిరి, పాత మంగళగిరి బోసుబొమ్మ సెంటర్లో ఉంటుందండి. అడ్రస్ అయితే చాలా ఈజీ. మీకు ఇంకా ఏమైనా కన్ఫ్యూజన్ ఉంది అని అనిపిస్తే స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి కాల్ చేసినట్లయితే వివరంగా అడ్రస్ చెప్పగలుగుతారండి. మంగళగిరి, పాత మంగళగిరి బోసుబొమ్మ సెంటర్లో రోడ్డు పైన మనకి బోర్డు కనిపిస్తూనే ఉంటుందండి, రాము హ్యాండ్లూమ్స్ అని చెప్పి. మీరు విజిట్ చేయాలనుకుంటే తప్పకుండా స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయొచ్చు. లేదా ఆన్లైన్లో తీసుకోవాలనుకున్నా కూడా మీకు సింగిల్ శారీ కానివ్వండి, బల్క్లో శారీస్ కానివ్వండి, రాము హ్యాండ్లూమ్స్లో మనకి బెస్ట్ ఆప్షన్గా ఉంటుందండి. రీసెల్లింగ్ చేసుకోవాలన్నా, బోటిక్ పర్పస్లో మీకు థాన్స్లో మెటీరియల్స్ కావాలనుకున్నా సరే రాము హ్యాండ్లూమ్స్ బెస్ట్ ఆప్షన్గా ఉంటుందండి. మీరు సింగిల్ శారీ అయినా ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది కాబట్టి చక్కగా ఇంట్లో కూర్చుని పర్చేస్ చేసుకోవచ్చు. రాము హ్యాండ్లూమ్స్లో పెద్ద బోర్డర్ శారీస్ కానివ్వండి, స్మాల్ బోర్డర్ శారీస్ కానివ్వండి, లేదు పెట్టుబడి కోసం శారీస్ కానివ్వండి, అన్నీ కూడా అవైలబుల్గా ఉంటాయండి. రీసేలర్స్ అయితే బాగా ఎంకరేజ్ చేస్తున్నారు రాము హ్యాండ్లూమ్స్ని. మీరు ఒక కలర్లో శారీస్ కావాలి అనుకున్నా, బల్క్లో శారీస్ కావాలనుకున్నా మీరు చక్కగా రాము హ్యాండ్లూమ్స్ని కన్సల్ట్ అయిపోవచ్చండి. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ విజిట్ చేస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ బటన్ ప్రెస్ చేసుకున్నట్లయితే నేను అప్లోడ్ చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ వస్తుంది. నోటిఫికేషన్ రావాలి అంటే సబ్స్క్రైబ్ చేయాలండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయటం చేసే ఒక లైక్ కానివ్వండి, సబ్స్క్రిప్షన్ కానివ్వండి, ఒక కామెంట్ కానివ్వండి, నాకు ఎంతో మోటివేషన్గా ఉంటుందండి నెక్స్ట్ వీడియోస్ చేయడానికి. Please do subscribe to APKK collections. Mangalagiri pattu sarees మీద మీరు లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఏపీకేకే కలెక్షన్స్ ఛానల్ని ఫాలో అయిపోవచ్చండి. రాము హ్యాండ్లూమ్స్ నుంచి ఈ రోజు వీడియోలో మనం బల్క్లో శారీస్ అయితే చూసాము. మంచి మంచి కలెక్షన్ అయితే మీరు ఎక్కడా కూడా స్కిప్ చేయాల్సిన అవసరం లేకుండా మీకు మంచి కంటెంట్తోనే వీడియో అంతా. ఈ రోజు వీడియోలో చూపించిన ప్రతి శారీ కూడా చాలా బాగుందండి. మీరు సింగిల్ శారీ కొనుక్కోవాలన్నా, బల్క్లో తీసుకోవాలన్నా సరే చక్కగా మీరు రాము హ్యాండ్లూమ్స్ని విజిట్ అయిపోవచ్చు. మీరు పర్చేస్ చేసిన సింగిల్ శారీ కూడా ఇంత నీట్గా మనకి ప్యాకింగ్ అయ్యి పంపిస్తారండి. విత్ ఇన్ వర్కింగ్ డేస్లో 2-3 డేస్లోనే మనకి ప్యాకింగ్ అనేది రీచ్ అయిపోతుంది. మరి ఇంకా లేట్ చేయకుండా ఈ రోజు వీడియోలో కలెక్షన్ అంతా చూసేద్దాము. Let's start the video.
Hello అండి, welcome back to Ramu handlooms. మన షాప్ అడ్రస్ వచ్చేటప్పటికి పాత మంగళగిరి బోస్బొమ్మ సెంటర్లో ఉంటుందండి. ఎవరైనా షాప్ని విజిట్ చేయాలి అనుకుంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్నైనా కాంటాక్ట్ చేయొచ్చు. మన దగ్గర వచ్చేటప్పటికి పట్టు శారీస్ ఉండి డ్రెస్ మెటీరియల్స్, హ్యాండ్లూమ్స్ ఉంటాయండి. మీరు హ్యాండ్లూమ్ స్టాక్ బల్క్గా తీసుకోవాలన్నా మనం సొంత మగ్గాల మీద తయారు చేయించుకుంటాం కాబట్టి మీరు డైరెక్ట్గా షాప్ని విజిట్ చేసి తీసుకోవచ్చండి. బల్క్గా కూడా ఇస్తాం మనం, హోల్సేల్ ఆర్డర్ మీద కూడా చేస్తామండి. ఇవన్నీ కూడా నేను చూపిస్తున్నాను ఈ వీడియోలో హ్యాండ్లూమ్ శారీస్. ఒక్కొక్క ఐటమ్ చూపిస్తానండి ఈ వీడియోలో. వచ్చినప్పటికీ 150 border, medium size border అండి. మనకి ఇలా టెంపుల్ బార్డర్ కూడా వస్తుంది శారీకి.
శారీ ఓపెన్ చేస్తే ఇలా ఉంటుందండి. సిల్వర్ బార్డర్ అనేది వచ్చేసింది. పళ్ళు పాటు వచ్చేటప్పటికి లైన్స్ ఉంటుంది ఇలాగా. మీకు బ్లౌజ్ ఇందులో రన్నింగ్ వస్తుందండి. రన్నింగ్ ఇందులో మనం బ్లౌజ్ కట్ చేసి యూజ్ చేసుకోవచ్చు. శారీ మొత్తం ఇలా ప్లెయిన్ ఉంటుందండి. బేసిక్ మంగళగిరి శారీ అనమాట. మీడియం సైజు, చాలా బాగుంటుంది. Light weight pure handloom sari అండి ఇది. దీనికి మనం అప్డేటెడ్గా డిజిటల్ బ్లౌజ్ ఎక్స్ట్రా అనేది పేర్ చేసి ఇస్తున్నాం ఇలాగా. ఓన్లీ శారీ అయితే 2500 రూపీస్ పడుతుంది. విత్ బ్లౌజ్ మీకు కావాలి అనుకుంటే, ఓన్లీ బ్లౌజ్ కావాలి అన్నా కూడా 700 రూపీస్ పడుతుందండి బ్లౌజ్. మీకు పేర్గా కావాలి అనుకుంటే 3000 రూపీస్కి శారీ అయితే అవైలబుల్గా ఉంది. మీకు ఈ బ్లౌజే కాదండి, మీకు ఏ బ్లౌజ్ కావాలి అన్నా, మీకు ఏ బ్లౌజ్ అయితే నచ్చిద్దో అది మీ ప్రిఫరెన్స్తో మీరు చూస్ చేసుకోవచ్చు. మేమైతే పేర్ చేసి ఉంచాము. ఇందులో మేము పెట్టినవి అయితే చూపిస్తాము మీకు. ఇదిగోండి, ఇలా అయితే పెట్టాము. మీకు నచ్చిన బ్లౌజ్ని మీరు చూస్ చేసుకోవచ్చండి. ఒక్క బ్లౌజు మల్టిపుల్ పీసెస్ కావాలి అన్నా కూడా ఇస్తాము. మేము తానుల్లో వేయిస్తాం కాబట్టి మీకు ఎన్ని మీటర్స్ కావాలి అన్నా కూడా మేము ఇవ్వగలము.
మీకు ఏ బ్లౌజ్ కావాలి అంటే ఆ బ్లౌజ్ అయితే మేము పెట్టేసి ఇస్తామండి. మీకు నచ్చిన బ్లౌజ్, మీకు నచ్చిన శారీ తీసుకోవచ్చు. ఓన్లీ శారీ కావాలన్నా ఇస్తున్నాము, ఓన్లీ బ్లౌజ్ కావాలి అన్నా ఇస్తున్నామండి. మేము తానుల్లో చేయించుకుంటాం కాబట్టి మీకు ఎన్ని మీటర్స్ కావాలి అనుకున్నా సరే మేము అన్ని బ్లౌజెస్ అయితే ఇవ్వగలము. చూడండి, మ్యాచింగ్స్ అయితే ఇట్లా పెట్టించాము. చాలా బాగా పేర్ అయితే అయ్యాయండి. మీరు ఇలా స్టిచ్ చేయించుకున్న మంచి ట్రెండింగ్ పీసెస్ అండి ఇవన్నీ కూడా. మీరు ఇలా స్టిచ్ చేయించుకున్న చాలా బాగుంటాయి. వచ్చేదంతా ఫెస్టివల్ సీజన్ అండి. క్రిస్మస్, న్యూ ఇయర్, సంక్రాంతి అంతా కూడా మంచి ఫెస్టివల్ సీజను. మీకు నచ్చిన శారీ నచ్చినట్టు హ్యాండ్లూమ్ శారీ మీరు రాము హ్యాండ్లూమ్స్లో అయితే పర్చేస్ చేసుకోవచ్చు. ఒకసారి షాప్ని విజిట్ చేయాలి అనుకుంటే కనుక, మమ్మల్ని కాంటాక్ట్ అవ్వాలి అనుకుంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్ని అయితే మీరు కాంటాక్ట్ అయిపోవచ్చండి. చూస్తున్నారు కదా ఎంత బాగున్నాయో ఈ శారీస్ అన్నీ కూడా మంచిగా పేరప్ చేసాము. క్రీమ్ షేడ్స్ కావాలి అనుకుంటే, లైట్ షేడ్స్ కావాలి అనుకున్నా తీసుకోవచ్చు, డార్క్ షేడ్స్, అలాగే మల్టిపుల్ పీసెస్ ఉంటాయండి మన దగ్గర. ఇప్పుడు మీరు ఒక్కసారి మన దగ్గర బ్లౌజెస్ కావాలన్నా ఎన్నైనా ఉన్నాయి, శారీస్ కూడా అలాగే చాలా ఉంటాయండి. ఏ శారీకైనా సరే మంచిగా పెయిర్ చేసాము శారీస్ అన్నీ కూడా. మీరు దగ్గరలో ఉన్న వాళ్ళైతే రాము హ్యాండ్లూమ్స్ని విజిట్ చేయండి, మంచి ప్రైజెస్కి వస్తాయండి. ఎవరైనా బొటీక్ వాళ్ళు తీసుకోవాలి బల్క్గా అనుకున్నా సరే మీరు రాము హ్యాండ్లూమ్స్ని కాంటాక్ట్ చేసినట్టయితే ప్రైజెస్ అన్నీ కూడా మార్కెట్ ప్రైస్ కంటే చాలా రీజనబుల్గా ఇవ్వగలుగుతామండి. సొంత మగ్గాల మీద తయారీ చేయించుకుంటున్నాం కాబట్టి ప్రైజెస్ అన్నీ కూడా చాలా రీజనబుల్గా ఉంటాయి. ఒక్కసారి రాము హ్యాండ్లూమ్స్ని అయితే విజిట్ చేయండి. మీరు ఇన్ కేస్ కాంట్రాస్ట్లో తీసుకోవాలి అనుకుంటే కనుక ఇట్లా ఉంటాయండి. కాంట్రాస్ట్లో తీసుకుంటే కనుక బ్లౌజ్ ఇందులో వచ్చేస్తుంది. ఇలా ఉంటాయి చూడండి. ఇదైనా కూడా సేమ్ ప్రైస్ 2500 రూపీస్ పడుతుంది శారీకి. పళ్ళు చూసారు కదా, సేమ్ డిజైన్ అండి, కాకపోతే బ్లౌజ్ అండ్ పళ్ళు సేమ్ కలర్ వస్తుంది. కాంట్రాస్ట్ శారీ కలర్ వచ్చేసి ఇది ఉంటుంది, బ్లౌజ్ కలర్ వచ్చేసి ఇలా వస్తుందండి. మీరు ఈ టైప్లో శారీస్ తీసుకోవాలి అనుకున్నా కూడా contrast colours medium size border అని అడిగినా సరే పిక్స్ అయితే షేర్ చేస్తాము. ఇందులో చూడండి శారీస్లో కలర్స్ ఇట్లా వస్తాయి మీకు. ఇది గ్రీన్ శారీ, ఆరెంజ్ బ్లౌజ్ అండి. ఊరికే కొన్ని చూపిస్తాను వీటిల్లో కూడా. మీకు ఏ శారీ కావాలన్నా ఇవన్నీ కూడా మేము ఫొటోస్ తీసి రెడీగా ఉంచుతాము. వీటిలో మాకు ఫొటోస్ షేర్ చేయండి అని అడిగితే కనుక మొత్తం ఫొటోస్ అన్నీ పెట్టేస్తాము. ఇవే కాదండి, మన దగ్గర కంచి బార్డర్స్ చాలా వీవ్ చేపిస్తున్నాము. అలాగే 50 బార్డర్స్ అంటారండి, చిన్న స్మాల్ బార్డర్స్ మంచి ట్రెండింగ్లో ఉన్నాయి కదా, అవి కూడా విత్ డిజిటల్ బ్లౌజెస్ మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. అవి కావాలి అనుకున్నా సరే స్క్రీన్ మీద ఉన్న నెంబర్ని అయితే మీరు కాంటాక్ట్ అయిపోవచ్చు. ఇన్స్టాగ్రామ్లో కూడా ప్రతిరోజు మాకు అప్డేట్ అయితే ఉంటుంది. మీరు ఇన్స్టా కూడా ఫాలో అవ్వాలి అనుకుంటే కింద డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఉంటుందండి. ఇన్స్టాగ్రామ్ కూడా ఫాలో అయిపోవచ్చు, గ్రూప్లో కూడా జాయిన్ అవ్వచ్చు అండి. కింద డిస్క్రిప్షన్లో దానికి కూడా మేము లింక్ అనేది ఇచ్చాము. నెక్స్ట్ మోడల్ శారీ వచ్చేటప్పటికి సింపుల్ శారీ అండి. మంగళగిరి హ్యాండ్లూమ్లోనే మనకి ఇక్కత్ శారీ, ఇక్కత్ స్టైల్ అంటారు. ఇవన్నీ కూడా పేస్టల్ షేడ్స్లో వస్తాయండి మీకు. వైట్ కాంబినేషన్లో ఇలా ఇక్కత్ వీవింగ్ ఉంటుంది. చాలా లైట్ వెయిట్ ఉంటాయండి sari. Simple sari, borderless sari. Blouse contrast వస్తుందండి. పళ్ళు వచ్చేటప్పటికి మీకు ఇట్లాగా లైన్స్ ఉంటుంది. చాలా బాగుంటుందండి. ఇవన్నీ ఈ శారీస్ కూడా మంచి fast moving saris, budget range saris అండి. ఎవరైనా గిఫ్ట్గా ఇచ్చుకోవాలి అనుకున్న 1700 రూపీస్లో వచ్చేస్తాయి అన్నమాట. ఇందులో చాలా కలర్స్ ఉన్నాయి శారీస్, చూపిస్తానండి. ఇప్పుడు ఇవన్నీ చూస్తున్నారు కదా, మేము ఇవైతే ఫోల్డింగ్ కూడా చేయలేదండి. మన దగ్గర ఉన్న స్టాక్ అయితే ఇలా ఉంటుంది. ఎప్పుడు కూడా ఇవన్నీ కూడా మీకు 50 శారీస్ కావాలి అన్నా కూడా ఒకేసారి మన దగ్గర ఎప్పుడు హ్యాండ్ ఆన్ స్టాక్ ఉంటుందండి. ఇవే కాదు, మన దగ్గర ఇంకా స్టాక్ కూడా ఉన్నాయి. ఇవైతే మేము ఫోల్డింగ్స్ కూడా చేయలేదు, ఇంకా ఫ్రెష్గా మగ్గం మీద నుంచి ఎప్పటి స్టాక్ అప్పుడు వెళ్ళిపోతూనే ఉంటుందండి. ఎవరైనా హోల్సేల్గా తీసుకోవాలనుకున్నా సరే మీరు రాము హ్యాండ్లూమ్స్ని విజిట్ చేయొచ్చు.
కలర్ కాంబినేషన్స్ అయితే చూపిస్తున్నానండి. ఓపెన్ పిక్స్ ఫోల్డ్ చేసి చక్కగా నీట్గా ఉంటాయి. మీకు కనుక అన్ని ఓపెన్ పిక్స్ అయితే మేము మీకు షేర్ చేస్తామండి. లోపల ఉన్న కలర్ వచ్చేటప్పటికి మీకు ఇది శారీ కలర్ అండి. పళ్ళు అండ్ బ్లౌజ్ ఈ కలర్ ఉంటుంది. మీకు మల్టిపుల్ పీసెస్ ఉంటాయండి. మీకు ఒకే కలర్, ఈ కలర్ మీకు 5 శారీస్ కావాలి అన్నా కూడా మేము ఈ కలర్ మీకు 5 శారీస్ అనేది మేము ఇవ్వగలమండి. ఎందుకంటే ప్రొడక్షన్ అంత ఉందండి. మీకు 50 శారీస్ 80 శారీస్ కావాలి అనుకున్నా కూడా అప్పటికప్పుడు అయితే మీకు ఇవ్వగలం. చూసారు కదా ఎంత బాగుందో షేడ్, చాలా బాగుంటాయండి శారీస్ మాత్రం. అన్ని శారీస్ ఓపెన్ పిక్స్ ఉంటాయి కాబట్టి మీకు ఈ శారీస్ నచ్చితే మనకి కాంటాక్ట్ అవ్వచ్చండి మీరు. ఇదిగోండి రాయల్ బ్లూ షేడ్ ఎంత బాగుందో చూడండి. రాయల్ బ్లూ షేడ్, ఆరెంజ్ కానీ, మస్టర్డ్స్ కానీ, గ్రీన్ కానీ, పీకాక్ గ్రీన్స్ కానీ, అసలు చాలా కలర్స్ అండి ఇందులో. రెడ్, చాలా కలర్స్ ఉంటాయండి ఇందులో కూడా. మేము అన్నీ చూపించలేము కాబట్టి కొన్ని మాత్రమే చూపిస్తామండి, ఏ శారీ అయినా ఏ వీడియోలో అయినా. చూడండి మంచి పీచ్ షేడ్ ఎంత బాగుందో. మీరు డైరెక్ట్గా రాము హ్యాండ్లూమ్స్ని విజిట్ చేసినట్టయితే మా దగ్గర ఉన్న స్టాక్ కూడా మీరు చూడొచ్చు. ఇదిగోండి, మీరు వైలెట్ షేడ్ కావాలన్నా, బ్లాక్ షేడ్, గ్రీన్, మీకు ఏ శారీ కావాలి అనుకున్నా సరే స్క్రీన్ మీద ఉన్న నెంబర్ని అయితే మీరు కాంటాక్ట్ అయినట్టయితే మీకు నచ్చిన శారీ మీరు తీసుకోవచ్చండి. ఆన్లైన్లో బుక్ చేసుకోవచ్చు. ఇదిగోండి రెడ్ షేడ్ వచ్చింది, గ్రీన్ షేడ్, ఇలా మీకు చాలా షేడ్స్ ఉంటాయండి శారీస్లో. మీరు షాప్ని విజిట్ చేసినట్టయితే 1700 రూపీస్ అండి శారీ. మీకు నచ్చిన శారీ తీసుకోవచ్చు. ఆన్లైన్లో కూడా సింగిల్ శారీ కూడా మేము కొరియర్ అనేది చేస్తాము. రీసెలర్స్ ఎవరైనా ఉంటే కూడా మాకు మెసేజ్ చేయొచ్చు అండి. గ్రూప్లో కూడా జాయిన్ అవ్వచ్చు. ప్రతిరోజు అప్డేట్స్ కోసం గ్రూప్ లింక్ కూడా కింద ఉంటుంది. నెక్స్ట్ మోడల్ శారీ వచ్చేటప్పటికి మనకి పార్టీ వేర్ శారీ అండి. మంగళగిరి హ్యాండ్లూమ్స్ అండి. ఇవి కూడా పట్టు శారీస్. శారీ మొత్తం ఇలా చాలా గ్రాండ్గా ఉంటుందండి. న్యూ డిజైన్ అన్నమాట ఇది. చూస్తున్నారు కదా, శారీలో ఎక్కడా కూడా గ్యాప్ ఉండదు. పార్టీ వేర్ శారీ మీకు ఇది కంప్లీట్గా సిల్వర్ జరీ అనేది యూస్ చేసాము. మీకు ఇక్కడ చిగురంచు కూడా కాంట్రాస్ట్ కలర్లో వస్తుంది. చక్కగా పళ్ళు అయితే ఇలా ఉంటుంది కదండి. పళ్ళు కలర్ ఏదైతే ఉందో అది ఇక్కడ బార్డర్లో వచ్చేస్తుంది. అలాగే బ్లౌజ్ కూడా సేమ్ కలర్ వస్తుంది మీకు. పళ్ళు అండ్ బ్లౌజ్ కాంట్రాస్ట్ ఉంటుంది. శారీ చూసారు కదా ఎంత బాగుందో. పార్టీ వేర్ శారీ అండి. మీకు 4-5 రేంజ్లో వస్తాయి ఈ శారీస్ అన్నీ కూడా. ఇప్పుడు నేను చూపిస్తాను, ఇందులో కలర్స్ వేస్తానండి.
ప్రతి శారీలోని కలర్స్ అయితే ఉంటాయి. మీకు ఏ శారీ నచ్చినా సరే మాకు స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ మీద ఉన్న నెంబర్ని అయితే కాంటాక్ట్ చేయొచ్చు. మీకు వీలైతే షాప్ని కూడా విజిట్ చేయొచ్చండి. ఇవంతా కూడా న్యూ స్టాక్లో నుంచే చూపిస్తున్నాను. మీరు సంక్రాంతికి చక్కగా మంచి శారీస్ తీసుకోవాలి అనుకున్నా ఈ టైప్ ఆఫ్ శారీస్కి అయితే వెళ్ళిపోవచ్చండి. ఫెస్టివల్ సీజన్ కాబట్టి అందరూ పెద్ద శారీస్ తీసుకుంటారనే ఉద్దేశంతో ఈ శారీస్ కూడా ఈరోజు నేను మీకు చూపిస్తున్నాను. ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ అండి ఇవన్నీ కూడా మంచి క్వాలిటీ శారీస్. చాలా షేడ్స్ అయితే ఉన్నాయి. సింగిల్ శారీ కూడా మేము కొరియర్ చేస్తాము. అండ్ ఒకటికి రెండు సార్లు చెక్ చేస్తామండి శారీ మేము మీకు కొరియర్ చేసేటప్పుడు. ఎటువంటి ఇబ్బంది అయితే ఉండదు. మీరు జెన్యూన్గా మేము శారీస్ అయితే మేము పంపిస్తాం కాబట్టి మీరు హ్యాపీగా బుక్ చేసేసుకోవచ్చు. ఓకే, ఇంకొక కలర్ కూడా చూపిస్తానండి. ఇంకో డిజైన్లో వచ్చేటప్పటికి ఇలా ఉంటుందండి డిజైన్. ఇది కూడా న్యూ మోడలే అండి, చాలా బాగుంటుంది. ఇది కూడా సేమ్ రేంజ్లోనే వస్తుంది. పళ్ళు కూడా రిచ్ పళ్ళు ఉంటుంది, కాంట్రాస్ట్ కలర్ వస్తుందండి. శారీ మొత్తం డిజైన్ సిల్వర్ జరీ అనేది యూజ్ చేసాము. ఇప్పుడు మంచి ట్రెండింగ్లో ఉన్న సిల్వర్ జరీ శారీస్ అండి ఇవన్నీ కూడా చాలా బాగున్నాయి. చూసారు కదా, చాలా యూనిక్గా ఉంటాయండి మీరు డ్రేప్ చేసుకున్నా సరే. వీటిలో కలర్స్ కూడా నేను ఇప్పుడు చూపిస్తాను. పింక్ అండ్ లావెండర్ కలర్ అండి. చూసారు కదా, పీచ్ షేడ్ వచ్చింది శారీ. ఓకే, కలర్స్ చూస్తున్నారు కదండి, ఇలా ఉంటాయి శారీ. ప్రతిదీ ఓపెన్గా మేము మీకు ఫోటో అనేది షేర్ చేస్తాము. మీకు నచ్చిన శారీ మీరు తీసుకోవచ్చండి. ఇదిగోండి ఇలా వస్తుంది చూడండి శారీ ఎంత బాగుందో. ఆరెంజ్ అండ్ బ్లూ కాంబినేషన్లో వచ్చింది శారీ. ఈ శారీ వచ్చేటప్పటికి royal blue and green combination అండి. ప్యారెట్ గ్రీన్లో వచ్చింది శారీ కాంబినేషన్. చాలా బాగుంటాయండి. మీరు కట్టుకుంటే కనుక ఆఫ్టర్ స్టిచ్చింగ్ ఇవన్నీ చాలా మంచి అవుట్లుక్ ఉంటుంది శారీస్కి. లావెండర్ షేడ్ అనేది మంచి ట్రెండింగ్ షేడ్, మీ అందరికీ తెలుసు. ఒకసారి నేను లావెండర్ శారీ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి ఎంత బాగుందో శారీ వచ్చేటప్పటికి. అన్నీ కూడా రిచ్ పళ్ళులోనే వస్తాయండి ఈ శారీస్. నేను ఇప్పుడు చూసినవి అన్నీ కూడా శారీస్ అయితే మంచి కలెక్షన్ అండి. ఇంకొక న్యూ మోడల్ చూపిస్తాను. ఇదిగోండి, ఇది కూడా ఒక న్యూ మోడల్ శారీ అండి. శారీ మొత్తం చిన్న చిన్న బుటీ వచ్చింది, చూస్తున్నారు కదా. శారీ మొత్తం బుటీస్ ఉంది. రిచ్ పళ్ళు అండి. గోల్డ్ జరీ యూస్ చేసాము, ఇచ్చాము. హెవీగా బార్డర్ వద్దు అనుకునే వాళ్ళకి ఎంత యూనిక్గా ఉందో చూస్తున్నారు కదండి. గోల్డ్ జరీలో సిల్వర్ వచ్చిందండి బుటీ వచ్చేటప్పటికి. చాలా బాగా వచ్చింది బుటీ కూడా. శారీ మొత్తం సిల్వర్ కలర్లో వచ్చేసింది బుటీ. చాలా బాగుందండి ఈ డిజైన్ కూడా. నేను ఒకసారి చూపిస్తాను మీకు. ఇదిగోండి ఇలా వస్తుంది.
డార్కర్ షేడ్ అండి ఇది. ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను. చూసారు కదా, మంచి షేడ్ అండి ఇది కూడా. సిల్వర్ అండ్ గోల్డ్ కాంబినేషన్లో వస్తున్న శారీస్. రిచ్ పళ్ళు అండి, రన్నింగ్ వచ్చింది దీనికి. బ్లౌజ్ కాంట్రాస్ట్ రాదు దీనికి. ఈ మోడల్ కూడా న్యూ డిజైన్ కాబట్టి మీరు తీసుకోవాలి అనుకున్నా మేము ఫుల్ ఫోటో అయితే షేర్ చేస్తాం మీకు. ఫొటోస్ కావాలి అనుకున్నా సరే స్క్రీన్ మీద ఉన్న నెంబర్ని అయితే మీరు కాంటాక్ట్ అయిపోవచ్చు. ఇప్పుడు నేను చూపిస్తున్న ఏ శారీకైనా ఫొటోస్ కావాలి అన్నా అడగొచ్చండి మీరు. ఇదిగోండి శారీస్ అన్నిటికీ బుటా రిచ్ పళ్ళు ఉంటుంది, కాంట్రాస్ట్ బ్లౌజ్ అనేది వస్తుంది శారీస్కి. ఫ్రెష్ వీవ్డ్ శారీస్ అండి. గోల్డ్లో కావాలి అనుకున్న వాళ్ళు ఇలా తీసుకోవచ్చు. గోల్డ్ అండ్ సిల్వర్ బుట్టీస్ మిక్సింగ్లో వచ్చింది శారీ. మీకు ఈ బార్డర్ వచ్చేటప్పటికి క్రీపర్ అండి ఇది, చక్కగా మీనాలాగా వచ్చింది. బుటీస్ కూడా ఆల్టర్నేటివ్ గోల్డ్ అండ్ సిల్వర్లో వచ్చాయి ఈ శారీకి. థిక్ వీవింగ్లో ఉందండి శారీ. అదిగోండి శారీ చూసారు కదా. ఏ శారీ నచ్చినా సరే స్క్రీన్ షాట్ తీసుకోవచ్చండి. స్క్రీన్ మీద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయొచ్చు. దగ్గరలో ఉంటే రాము హ్యాండ్లూమ్స్ని మీరు విజిట్ చేయొచ్చు. సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తామండి. హోల్సేల్గా ఎవరైనా తీసుకోవాలి అనుకున్నా కూడా ఆర్డర్ అనేది మేము ఇస్తాము, తీసుకోవచ్చు, చక్కగా రీసేల్ చేసుకోవచ్చు అండి. బొటిక్ వాళ్ళకు కూడా మంచి ప్రైజింగ్ అయితే ఇస్తాము హోల్సేల్గా తీసుకుంటే కనుక. రాము హ్యాండ్లూమ్స్ని అయితే విజిట్ చేయొచ్చు అండి. నెక్స్ట్ శారీ వచ్చేటప్పటికి మీకు కంచి బార్డర్లోనే చిన్న బార్డర్ అండి, స్మాల్ బార్డర్ వస్తుంది. శారీ ఆల్ ఓవర్ బాడీ అంతా ప్లెయినే ఉంటుందండి శారీకి. మీకు బ్లౌజ్ వచ్చేటప్పటికి రన్నింగ్ బ్లౌజ్ అండి ఇది. పళ్ళు పార్ట్ వచ్చేటప్పటికి లైన్స్ వస్తుంది శారీకి. సిల్వర్ జరీలోనే ఉన్నాయండి ఈ శారీస్ అన్నీ కూడా. పైన కింద మీకు సేమ్ బార్డర్ ఉంటుంది. ప్రైజింగ్ 22 పడుతుందండి, 2200 రూపీస్ పడుతుంది. ఇందులో కలర్స్ అయితే చూపిస్తాను. శారీ ఓపెన్ పిక్స్ కావాలి అన్నా కూడా నేను మీకు షేర్ చేస్తానండి. చాలా బాగుంటాయండి శారీ. ఎవరైనా గిఫ్టింగ్కి కానీ చాలా రీజనబుల్ ప్రైస్కి వస్తుంది శారీ కూడా. ఎవరికైనా మీరు గిఫ్ట్ చేయాలి అనుకుంటే కనుక ఈ శారీ కూడా మంచి ఆప్షన్. కలర్స్ అయితే చాలానే ఉన్నాయండి ఈ శారీలో కూడా. మీకు ఏ శారీ నచ్చినా సరే స్క్రీన్ మీద ఉన్న నెంబర్ని అయితే మీరు కాంటాక్ట్ అయిపోవచ్చు.
లైట్ బ్లూ అండి, maroon colour sari, red colour అండి శారీ. ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను మీకు. శారీ మొత్తం ఓపెన్ చేస్తే ఇలా ఉంటుంది. పళ్ళు పాటు వచ్చేటప్పటికి ఇదండి. కట్టుకున్నా చాలా బాగుంటుందండి. ఈ డిజైన్ అనేది కొత్త డిజైన్ అండి. మన కంచి బార్డర్లో పెద్ద బార్డర్స్ అయితే వేస్తున్నాం కదా, అదేవిధంగా కంచి బార్డర్స్లో చిన్న బార్డర్ అనేది ఇచ్చేసాము. లావెండర్ షేడ్ అండి. ఇదిగోండి షేడ్స్ చాలా మంచిగా వచ్చాయి. అన్ని దగ్గర దగ్గర షేడ్స్ ఉంటాయండి. పేస్టల్ షేడ్స్ కావాలి అనుకున్నా సరే అట్లా తీసుకోవచ్చు. మీకు ఏ శారీ కావాలి అన్నా స్క్రీన్ మీద ఉన్న నెంబర్ని అయితే మీరు కాంటాక్ట్ అయిపోవచ్చు అండి. ప్రైజింగ్ అయితే 2200 రూపీస్కి వస్తుంది శారీ. మన హ్యాండ్లూమ్ టాప్ అండి ఇది, మంగళగిరి. ఇది గట్టి నేతలో వచ్చింది చూడండి. థిక్ వీవింగ్ ఉంటుందండి శారీకి. గోల్డ్ జరీ వచ్చేసింది బార్డర్లో. బుటీస్ వస్తాయండి. మొత్తం పెద్ద పన్నా ఉంటుంది. ఇదిగోండి ఇదంతా టాప్ అండి. 2.5 మీటర్ టాప్ వస్తుంది మీటరేజ్. ఇలా బుట్టీస్ అయితే వస్తాయి. మీరు వేసుకున్నా సరే మంచి నిండుగా ఉంటుందండి. పట్టు గట్టి నేతలో నేపించిన టాప్స్ అండి ఇవి. మీకు ఈ విధంగా ఉంటుంది చూడటానికి. ప్రైజింగ్ అయితే 2000 రూపీస్ పడుతుందండి. ఇదిగోండి చూసారు కదా టాపు. ఇది 5 మీటర్స్ వస్తుందండి. 2.5 మీటర్ అయితే 2000 రూపీస్ పడుతుంది. మీకు ఇది లెహంగా లంగా లాగా కూడా యూస్ చేసుకోవచ్చు. చూసారు కదా ఎంత బాగుందో. లాంగ్ ఫ్రాక్ లాగైనా స్టిచ్ చేయించుకోవచ్చు. 5 మీటర్స్ కావాలన్నా ఉంటుంది. 2.5 మీటర్ అయితే ఇస్తామండి. 5 మీటర్లో కూడా అవైలబుల్గా ఉంటుంది. మంచి బూటీస్, థిక్ వీవింగ్, ప్యూర్ హ్యాండ్లూమ్స్. మీకు గోల్డ్ జరీలో వచ్చింది టాప్. చాలా బాగుంది చూడండి. మనం శారీస్ చేపిస్తామండి వీటిలో. ఇలాగే టాప్ బిట్స్ కూడా మేము చేపిస్తున్నాము. ఎవరైనా తీసుకోవాలనుకుంటే టాప్ బిట్ ప్రైస్ 2.5 మీటర్ది 2000 రూపీస్ పడుతుంది. లైట్ షేడ్స్లో కావాలి అనుకుంటే ఇట్లా ఉంటుంది. అదిగోండి పింక్ షేడ్ అండి ఇది. బుటీస్ అయితే చాలా బాగుంటాయండి ఇవి. ఇదిగోండి చాలా బాగా వచ్చాయి చూడండి. మీరు టాప్ లాగా స్టిచ్ చేయించుకున్నా సరే, లాంగ్ ఫ్రాక్ లాగా స్టిచ్ చేయించుకున్నా, లెహెంగా లాగా స్టిచ్ చేయించుకున్నా కూడా చూడటానికి చాలా అందంగా ఉంటాయి. అన్నీ కూడా న్యూ మోడల్ అండి ఇది. ఇదిగోండి చూడండి ఇన్ని కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఇదిగోండి పార్టీ వేర్ లుక్ ఉంటుందండి టాప్. పెద్ద బార్డర్స్ వస్తాయి రెగ్యులర్ టాప్ కంటే కూడా.
చూసారు కదా షేడ్స్ ఎలా ఉన్నాయో. టాప్గా యూస్ చేసుకోవడానికి చాలా బాగుంటాయి. విడిగా టాప్ 2.5 మీటర్ కూడా అవైలబుల్గా ఉంటుంది. 5 మీటర్ కావాలన్నా కూడా అవైలబుల్గా ఉంటుంది. కలర్స్ అయితే ఇలా ఉన్నాయండి. మేము కొత్తగా పెట్టించామండి ఈ మగ్గము, అందు గురించి కలర్ చార్ట్ అయితే చాలా లిమిటెడ్గా ఉంది. ఎవరైనా తీసుకోవాలనుకుంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్ని అయితే కాంటాక్ట్ చేయొచ్చు. ఇదంతా చాలా బాగుంటుందండి. ఇంకా ఫర్దర్ వీడియోస్లో ఇందులో ఉన్న వచ్చే కలర్స్ అయితే నేను మీకు చూపిస్తాను. చూసారు కదా ఎంత బాగున్నాయో. బాగా హ్యాండ్లూమ్స్ అండి, బాగా గట్టి నేతలో వచ్చాయి. మీకు చాలా రిచ్ లుక్ ఉంటుంది మీరు వేసుకుంటే కూడా. ఇవన్నీ కూడా ప్రైజింగ్ అయితే 2.5 మీటర్ది 2000 రూపీస్ పడుతుంది. నెక్స్ట్ మోడల్ శారీ వచ్చేటప్పటికి మీకు స్మాల్ బోర్డర్ శారీలో చెక్స్ అండి. ఇది శారీ మొత్తం ఇలాగా చెక్స్ ఉంటుంది. బ్లౌజ్ అండ్ పళ్ళు పార్ట్ కూడా చూపిస్తాను మీకు ఇప్పుడు. ఇదిగోండి, మీకు పళ్ళు పార్ట్ వచ్చేటప్పటికి ఇట్లా లైన్స్ వస్తుందండి. బ్లౌజ్ అండ్ రన్నింగ్ వచ్చేస్తుంది మీకు ఇలాగా. గోల్డ్ కలర్ బార్డర్ అనేది వచ్చింది శారీకి. పైన కింద వచ్చేటప్పటికి మీకు ఇలా గోల్డే ఉంటుందండి. సేమ్ బార్డర్ వస్తుంది. ఇందులో కలర్స్ అయితే చూపిస్తాను మీకు. శారీలో లైట్ కలర్ చార్ట్ వచ్చిందండి ఈ శారీకి. అన్నీ కూడా గోల్డ్ కలర్ బార్డర్స్ వచ్చాయి ఎక్కువ. అదిగోండి, ఇది వచ్చేటప్పటికి సిల్వర్. బడ్జెట్ రేంజ్ శారీస్ కూడా కావాలి అని అడుగుతున్నారండి, అందు గురించి ఈ టైప్ ఆఫ్ శారీస్ కూడా చూపిస్తున్నాను నేను మీకు. 2200 రూపీస్కి వస్తుంది శారీ. ఎల్లో కలర్ అండి. చూసారు కదా శారీస్ అన్నీ కూడా మంచి పేస్టల్ షేడ్స్ కావాలి అనుకున్న వాళ్ళు ఈ టైప్ ఆఫ్ శారీస్ తీసుకోవచ్చు అండి. అన్నీ కూడా బాగా మంచి పేస్టల్ షేడ్స్ వచ్చాయి. బోత్ సైడ్ సేమ్ బార్డర్ ఉంటుంది. శారీ మొత్తం చెక్స్ వస్తాయండి. పళ్ళులో రెగ్యులర్గానే లైన్స్ లాగే ఉంటుంది. ఇదిగోండి బ్లాక్ కలర్ శారీ. ఇది వచ్చేటప్పటికి బ్లూ కలర్ శారీ. మంచి షేడ్స్ అండి ఇవన్నీ కూడా. Light colour shades, pastel shades like చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ షేడ్స్లో ఏమైనా చూసుకోవచ్చు అండి. ప్రైసింగ్ అయితే 2200 రూపీస్ పడతాయి. ఎవరైనా హోల్సేల్గా తీసుకోవాలి అనుకుంటే రాము హ్యాండ్లూమ్స్ని విజిట్ చేయొచ్చండి. ఒకసారి ఎన్ని పీసెస్ కావాలి అనుకున్నా సరే మన దగ్గర అవైలబుల్గా ఉంటాయి. ఇందులో ఉన్న కలర్ చార్ట్ అయితే ఇలా ఉంది. బొటిక్ వాళ్ళు ఎవరైనా ఉంటే కూడా రాము హ్యాండ్లూమ్స్ని విజిట్ చేయొచ్చు. మన షాప్ అడ్రస్ వచ్చేటప్పటికి పాత మంగళగిరి బోస్బొమ్మ సెంటర్లో ఉంటుందండి. ఎవరైనా రీసేల్ చేసుకోవాలి అనుకున్న వాళ్ళు ఉంటే పర్సనల్గా మెసేజ్ అయితే చేయొచ్చండి.
సింగిల్ శారీ కూడా కొరియర్ అయితే చేస్తామండి. ఆన్లైన్లో వీడియో కాల్ చూపించి బల్క్లో కూడా ఆర్డర్ తీసుకుంటామండి. ఆన్లైన్లోనే ప్యాకేజింగ్ అనేది చేసేసి పంపిస్తాము. షాప్ అనేది పాత మంగళగిరిలో ఉంటుందండి, బోస్బొమ్మ సెంటర్లో. మీరు షాప్ గురించి ఏదైనా డౌట్ ఉన్నా స్క్రీన్ మీద ఉన్న నెంబర్ని అయితే కాంటాక్ట్ చేయొచ్చు. ప్రతి సారీ కూడా మేము కొరియర్ అయితే చేస్తాము. అలాగే హోల్సేల్గా కూడా ఇస్తామండి.